హాయ్ గైస్, ఈరోజు మనం చంద్రగిరి కోట గురించి మాట్లాడుకుందాం. చంద్రగిరి కోట అనగానే నాకు చంద్రముఖి కోట గుర్తుకొస్తుంది. సేమ్ అలానే అనిపిస్తుంది ఇది చూస్తుంటే. ఇది తిరుపతికి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఈ కోట శ్రీకృష్ణదేవరాయలు పాలించే రోజుల్లో అంటే 11వ శతాబ్దంలో కట్టించారు. అప్పట్లో శ్రీకృష్ణదేవరాయలు తిరుపతిని వీక్షించడానికి వచ్చినప్పుడు విశ్రాంతి కోసం గెస్ట్ రూమ్ కింద కట్టించారంట. ఇది పరశురాములు వారి విగ్రహం అండి. ఇది చంద్రగిరి కోట నమూనా అండి. ప్రస్తుతం రాజుగారి కోటని మ్యూజియం కింద మార్చేశారు. మ్యూజియంలో పురాతన కాలం నాటి కత్తులు, విగ్రహాలు, నాణాలు, డాక్యుమెంట్లు, నవగ్రహాలు ఉంటాయి. ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది. ఇది నిత్యం జల పారుతూనే ఉంటుందంటండి. 11వ శతాబ్దంలో కట్టిన మహల్ కూడా ఇప్పటికీ ఎంత బాగుందో చూసారా? ఆ రోజుల్లో కట్టడాలే వేరు. దీనికి ఎదురుగానే రాణివారి కోట కూడా ఉంటుంది. దీని వెనక కొండ ఎవరు ఎక్కకూడదంటండి. లోతైన బావులు అవి ఉంటే చాలా మంది చనిపోయారు అని కూడా అంటూ ఉంటారు.